Global star Ram Charan నటించిన లేటెస్ట్ సినిమా గేమ్ చేంజర్ ప్రపంచవ్యాప్తంగా నిన్న గ్రాండ్గా రిలీజ్ అయింది. ఈ మూవీని దర్శకుడు శంకర్ పూర్తి పొలిటికల్ డ్రామాగా తెరకెక్కించగా చరణ్ తన సాలిడ్ పర్ఫార్మెన్స్తో ప్రేక్షకులను ఆకట్టుకున్నాడని చెప్పుకోవచ్చు. ఇక ఈ మూవీకి వస్తున్న రెస్పాన్స్తో మేకర్ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే గేమ్ చేంజర్ సినిమాకి వస్తున్న రెస్పాన్స్పై రామ్ చరణ్ భార్య ఉపాసన కొణిదెల తాజాగా ఓ ట్వీట్ చేశారు. గేమ్ చేంజర్ సినిమాకి వస్తున్న రెస్పాన్స్ అద్భుతంగా ఉందని రామ్ చరణ్కు కంగ్రాట్స్ చెప్తున్నట్లు ఆమె పేర్కొన్నారు. ఇక ప్రతి విషయంలో రామ్ చరణ్ నిజమైన గేమ్ చేంజర్ అని ఆమె తన ట్వీట్లో పేర్కొన్నారు. ఇలా తన భర్త మూవీకి వస్తున్న రెస్పాన్స్పై ఉపాసన ట్వీట్ చేయడంతో ప్రస్తుతం ఆ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. మరోవైపు గేమ్ చేంజర్ సినిమా ప్లాప్ అంటూ చాలామంది చాలా రకాలుగా నెట్టింట్లో వైరల్ చేస్తున్నారు. ఈ సినిమాకి దారుణంగా ట్రోలింగ్ చేస్తున్న విషయం తెలిసిందే. దీనిపై ఆమె మాట్లాడతారు. రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమా ప్లాప్ అని చాలామంది అంటున్నారు. ఇది చాలా అబద్ధం. థియేటర్ వెళ్ళి చూడండి, అప్పుడు డిసైడ్ చేయండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఉపాసన గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటించిన ఈ సినిమాలో తన యాక్టింగ్తో ప్రేక్షకులను కట్టిపడేస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బాలీవుడ్ నటి కియారా అద్వానీ హీరోయిన్ నటించిన ఈ సినిమా దిల్ రాజు భారీ బడ్జెట్తో ప్రొడ్యూస్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. భారీ బుకింగ్స్ ఈ సినిమా థియేటర్లోకి వచ్చింది.